పట్టణంలోని విద్యానగర్లోని ఓ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు TS 16E 8495 అనే నెంబర్ గల హోండా యాక్టివాతో పాటు షాప్ బోర్డును తగలబెట్టారు. ఎగిసిపడిన మంటలతో ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి భారీ నష్టం జరిగిందని బాధితులు పేర్కొన్నారు.
ఎన్ని గంటలకి? 1 గంటకు.
ఇప్పుడే
అనుకోలే, అది వీడియో వచ్చింది. వాళ్ళ వీళ్ళకి చెప్పి అది బంద్ చేసి మేము బంద్ చేసి.
పైన ఇదంతా నల్ల మాడిపోయింది. ఇది జైర్ భాయ్ అన్న ఫోటో పంపించన్న, వీడియో పంపించాలి.
మీకు నష్టమేం లేదు, ఓన్లీ ఇస్తే. రేపు దీనికి వచ్చింది దానికి అంటే దీనికి రోజు మాట్లాడతాం కంటే.
జహీర్ పంపించాలని ఊరికే ఫోన్ చేస్తుంది. రైట్.
చూసింది రాత్రి బండి
అక్కడ పెడితే అక్కడ కాలబెట్టి డ్యామేజ్ చేస్తుంది.
పోలీసులు తీసిన వచ్చేసాను.
కట్టుంటే తీయచ్చు దాన్ని.
బండ్లో పెట్రోల్.
రమణ మాట్లాడతావా? అంటే రాత్రి ఇట్లా ఏం జరిగింది?
ఫ్యాక్టరీ.
రాత్రి ఒకటి
కేబుల్
ఉన్న ఎన్ని ఉన్నదా?
చాలా పెద్ద మీటర్ అది. కవర్ వాళ్ళది మరి.
గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి రాత్రి 1 గంట.
టైం లేదు, 1 ఎంతనో అవుతుంది. అటు మేము బెడ్రూమ్ ఉంటుంది, అటు విండో దగ్గర మెరుగుల్లాగా వస్తే ఏమనుకున్నాం అంటే టవర్ దగ్గర వస్తాయి అన్నట్టు అప్పుడప్పుడు మెరుగులు అట్లా అని మా సార్ని లేపిన. లేపి వచ్చేసరికి ఇటు హాల్లోకి వచ్చేసరికి ఇక్కడ నుంచి పెద్ద మంటలు కనబడేసరికి మేము అట్లా వచ్చినాం. వచ్చి చూసేసరికి పెద్ద మంటలు. ఇక మేము ఫస్ట్ టవర్దే అనుకున్నాం. టవర్ది అదేది మంటలు వచ్చేసరికి మా అత్తయ్య వాళ్ళని పిలిచినాం ఫస్ట్. పిలిస్తే వాళ్ళు వచ్చిర్రు, ఫోన్ చేసిర్రు. టవర్ది అనుకున్నాం ఫస్ట్. తర్వాత బావ వాళ్ళందరూ వచ్చినాక బయట చూస్తే అది పార్లర్ బోర్డును అక్కడ కాలబెట్టిర్రు.
ఇక్కడ పార్లర్ బోర్డు, అక్కడ
2 సీసాలు, అగ్గిపెట్టెలు, పుల్లలు,
బ్యూటీ పార్లర్ బోర్డు అని చెప్పండి.
పోలీసు వాళ్ళు కూడా వచ్చి
Beauty parlour board, Parlour బోర్డును అక్కడ బయటికి వెళ్ళేసరికి బావ చూసేసరికి ఈ టవర్తో కాదు, ఎవరు కావాలని చేసిరని చెప్పారు.
Dhanalakshmi beauty parlour. 3 పావుతక్కువ 1 గంటకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి రెండు కిరోసిన్ బాటళ్ళు, బీర్ బాటలు కూడా తాగి అక్కడ వారేసారు. రెండు ధనలక్ష్మి బోర్డ్స్ కూడా కాలబెట్టారు. ఇది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేసిన పని నాకు అనిపిస్తుంది.